హలో గైస్, ఈ రోజు వ్లాగ్లో ఏంటంటే మన మహారాష్ట్ర అండ్ ఫ్రెండ్స్ అనేది టీ పార్టీకి పిలిచారు. టీ అండ్ స్నాక్స్ ఏం పెడతారో, అక్కడ విశేషాలు ఏంటో, ముచ్చట్లు ఏంటో మీకు అన్నీ చెప్తాను. అలాగే వాళ్ళ రూము అన్నీ కూడా మీకు డీటెయిల్డ్గా చూపిస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్టార్టింగ్ టు ఎండ్ వరకు చూడండి.
అయితే మీకు అన్ని వీడియోస్లో నేను చెప్తున్నాను మేము CRPF అనేసి. సో CRPF అంటే సెంట్రల్, ఎక్కడికైనా తిరగాలి కాబట్టి అన్నింటికి దూరంగా ఉంటాం కదా. అయినా దూరంగా ఉండి బాధపడుతున్నాం కాబట్టి కొన్నిసార్లు మేము ఫ్రెండ్స్లోనే ఫ్యామిలీని చూసుకుంటామండి. ఇలా వీక్లీ వన్స్ అయినా సరే, వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఇలా చిన్న చిన్న పార్టీలు పెట్టుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. మా ఫ్యామిలీని మర్చిపోవడానికి, అంటే మర్చిపోవడం అంటే టోటల్గా కాదండి, హ్యాపీనెస్ అలా వెతుక్కుంటాం.
అయితే మరి ఇప్పుడు నేను వాళ్ళ బిల్డింగ్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. నేను ఆల్రెడీ ముందు వీడియోలో చూపించాను, వాళ్ళ బిల్డింగ్ అనేది బ్యాక్ సైడ్ ఉంటుంది. మరి ఈ రోడ్ అంతా మీకు చూపించాలనుకోవట్లేదు. నేను మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర ఎంటర్ అయ్యేటప్పటి నుంచి మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను. ఓకే, మరి స్టార్ట్ అయిపోయాను నేనైతే. అనుకున్నాను కానీ ఓకేనా, చూపించను అనుకున్నాను కానీ చూపిస్తున్నాను రండి. నేనైతే స్టార్ట్ అయ్యాను కదా. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. వాళ్ళు కూడా ఫోర్ ఓ క్లాక్కే రమ్మన్నారు. ఇక్కడ నుంచి వెళ్ళేసరికి మనకు ఫైవ్ మినిట్స్ పడుతుంది కాబట్టి ఇంక స్టార్ట్ అయిపోదాం. మన ఫస్ట్ ఫ్లోర్
ఫైనల్గా మన బిల్డింగ్ నుంచి అయితే కిందకు వచ్చేసామండి. ఇప్పుడు స్టార్ట్ అయిపోదాం.
ఇంకా ఇదిగోండి మా వారైతే బైక్ మీద తీసుకెళ్ళిపోతున్నారు. పెద్ద డిస్టెన్స్ అయితే కాదండి, జస్ట్ ఇదిగోండి ఈ టర్నింగ్ అని, అంటే నియర్లీ ఒక పావు కేఎం ఉండొచ్చు, అంటే టూ ఫిఫ్టీ అడుగులు ఉండొచ్చు, అంతకుమించి ఎక్కువేమి ఉండవండి. వచ్చేసాం ఆల్రెడీ ఈ టర్నింగే. ఇది మా ఇది మన ఇటు సైడ్ వస్తే మన బిల్డింగ్, అది ఈ బ్యాక్ సైడ్ రోడ్ అనమాట ఇది. ఓకే, ఇక్కడ నుంచి సెకండ్ బిల్డింగ్, ఇది ఫస్ట్ బిల్డింగ్ కదా, ఇప్పుడు ఈ సెకండ్ బిల్డింగ్. ఇంతే అండి, ఈ బిల్డింగ్ లోని పై ఫ్లోర్ అనమాట. బుజ్జి బాయ్ బాయ్. సరే అయితే ఇప్పుడైతే బిల్డింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ వీళ్ళది కూడా సేమ్ ఇంతే, త్రీ ఫ్లోర్స్, అంటే ground floor, first floor and ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ అయితే అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం రండి. ఇదే ఇప్పుడు ఇదే ఫస్ట్ ఫ్లోర్ వాళ్ళది, అంటే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో ఇదిగోండి ఇది ఇది మనకి ఇప్పుడు ఇన్వైట్ చేసింది. హాయ్ బోలో దీది. హాయ్. ఓకే, అయితే ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం రండి. వచ్చేసేయండి, ఇంకా ఆలస్యం ఎందుకు. చిన్న ఇది ఇది వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి. ఇది ఇది ఎంత నీట్గా డెకరేట్ చేసుకున్నారో అసలు, పెయింటింగ్తో ఈ వర్క్స్ చూసారు ఎంత బాగా చేసుకున్నారు. ఇక్కడ ఒకటి, నెక్స్ట్ ఇదిగోండి ఇది ఒకటి, ఆ పైన చూడండి, ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశారు అనుకుంటా. మొత్తం చూసారు ఎంత సింపుల్గా వండర్ఫుల్గా నీట్గా ఉంది కదా, బ్యూటిఫుల్ కదా. మొత్తం చూడండి,
అన్న కొడుతుంది.
ఇది చూసారా, చాక్లెట్ బాక్స్. ఈ బాక్స్ అంతా ఎంత నీట్ గా తయారు చేశారో. అంటే ఈ లోన చాక్లెట్స్ అనేవి ఉంటాయి, నట్స్ తో ఉన్నాయి. వాటికి ఇలా ఈమె అరేంజ్ చేసుకున్నారు. చూసారా, ఇక్కడ ఈ మహారాష్ట్రలో శివాజీని చాలా ఒక దేవుడిలాగా ఆరాధిస్తారనమాట. అందుకు ప్రత్యేకించి ఇలా చేసుకున్నారు. ఇక్కడ డెకరేషన్ చూడండి, ఇవి కూడా బాటిల్లోని నీట్గా పెట్టుకున్నారు కదా. Okay, next first of all pani ఇచ్చారంటే వాటరు, వాటర్ తాగుదాం. అయితే హిందీ తెలుగు మిక్స్ అవుతుంది, ఏమనుకోకండి. ఎందుకంటే ఈ దీదీతో మాట్లాడాలంటే హిందీ మాట్లాడాలి కాబట్టి హిందీ తెలుగు రెండు మాట్లాడాల్సి వస్తుంది. ఫస్ట్గా వాటర్ అయితే ఇచ్చారు కదా, అదే పానీ, దీన్ని తీసుకుందాం. ఇల్లంతా కూడా కొంచెం చూసేయండి, ఈ డెకరేషన్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ అన్నీ. ఈ కూడా చూపించారు, ఈ ఫ్లవర్ వాజ్ బెడ్ పక్కనే ఫ్లవర్ వాజ్.
మేఘనా, ఇగో ఈ దీది పిలిచింది, అక్కడికి వచ్చాను.
కలర్స్ చూసారు ఎంత అంటే కలర్ కాంబినేషన్ సూపర్ గా ఉంది, రెడ్ గ్రీన్ బ్లూ.
ఆ ఏమైంది? ఆహా.
ఇది వీళ్ళ బాల్కనీ. వీళ్ళ బాల్కనీ స్పెషల్ ఏంటంటే బయట సైడ్ నుంచి ఇలా చిన్న చక్కగా అరేంజ్ చేసుకుని దీని మీద మొక్కలు అనేవి సెట్ చేసుకున్నారు. ప్రతి ఇంటికి వచ్చి ఇక్కడ ఎస్పెషల్లీ నిమ్మ చెట్టు అయితే కామన్ గా ఉంటదండి. అక్కడ చూసారా మీకు నెమలి అనేది కనిపిస్తుందా ఆ చెట్టు మీద? అంటే అది మగ నెమలి చెట్టు మీద ఉంది, మీకు కనిపించకపోవచ్చు వీడియోలో.
ఏడా? ఈ షర్టా? ఈ షర్టా?
అది కదా, ఇంకొంచెం పైకి.
మూడు ఉన్నాయా?
కాదు.
మగవే, ఆడదొకటి ఉంది.
ఓకే, అక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఓకేనా. అది నెక్స్ట్ దీని వెనక సైడ్ ఉన్నదే మా బిల్డింగ్ అనమాట. మీకు లాస్ట్ టైం నేను వీడియోలోనే ఆల్రెడీ వ్లాగ్ చేసినప్పుడు చూపించాను.
సంధ్య, ఏ చెల్లి,
బ్యాక్ సైడ్ మా చెల్లెలు హౌస్ ఉందని.
ఎవరికి చెప్పక్కర్లేదు వచ్చామని.
ఇది ఇటు సైడ్ వచ్చి అక్క వాళ్ళది అనమాట, పక్క పక్కనే.
అంతే.
ఇంకొక నెమలి జంప్ చేస్తుంది అనుకుంటా, అది చూడండి.
ఏడా? ఆ!
చెట్ల మీదే ఉన్నాయి. ఈ చెట్టు ఎండింగ్ లో ఒకటి, మధ్యలో ఒకటి. ఈ ఇందులో చాలా నెమలిలు ఉంటాయండి. ప్రజెంట్ అయితే మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియడం లేదు, కనిపిస్తుంది. ఇప్పుడు లోనికైతే వెళ్ళిపోదాం.
ఆ! దీది. యూట్యూబ్ పే.
ఇంకా ఇంకా అది ఇది ఇన్వైట్ చేశారు కదా, ఇంకా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగోదు. ఓకే, అయితే ఫైనల్గా అయితే పార్టీ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఇంకోటి కింద.
దీనికోసం స్పెషల్గా చాయ్, ఇలాచీ చాయ్ అనమాట. నెక్స్ట్ సమోసా, మిర్చి, దాంతోపాటు సాసు, ఇవన్నీ కూడా అరేంజ్ చేశారు. ఈ దీదికి చాలా thanks చెప్పాలి. ఆల్రెడీ ఇది సెకండ్ టైము, ఇది సెకండ్ టైం ఇన్వైట్ చేయడం. వీళ్ళు ఇన్వైట్ చేయడమే కాకుండా వీళ్ళ ప్రేమను మనం పొందుకుంటున్నాం అంటే నిజంగా గ్రేట్. ఎందుకంటారా ఈ రోజుల్లోని మనుషులకి మనుషులే శత్రు.
శత్రువులు అనే రోజుల్లో కూడా వీళ్ళ ప్రేమను పొందుకుంటున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఎక్కడికి వెళ్ళినా మంచి ఫ్రెండ్స్ అనేవాళ్ళు దొరుకుతున్నారు. So I'm so happy.
కూడా మా క్యాంటీన్లోనే దొరుకుతాయండి.
इतना इतना भाव रहता है।
ప్రత్యేకించి ఈ టైంలో దీది అయితే క్యాంటీన్ నుంచి తెప్పించింది.
हाँ, मेरा तो वो लड़की आया था ना, मेरे हाँ हाँ, उसका बेटा बड़ा बहुत बड़ा है, फिर भी उसको बालाजी के पास एक बार,
మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఎంతో మందిని పిలవలేదండి, జస్ట్ మా ఫోర్ మెంబర్స్ని మాత్రమే ఇన్వైట్ చేసింది దీది. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈ ఫోర్ మెంబర్స్ మాత్రమే. అందులోకి ఇక్కడ చూసారా స్పెషల్గా ఈ ఇవైతే చాలా స్ట్రాంగ్ ఉన్నాయండి, ఎంత బాగున్నాయో.
बालाजी के पास निकलते निकल लिया एक बार पूरा टकलू किया दोनों को।
ఇందులో సైజెస్ చిన్నది నుంచి పెద్దది వరకు, మీడియం సైజ్, అన్ని సైజులు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. ఇక చూసారా, దీనికన్నా చిన్న ప్లేట్స్ అయితే ఈ నాకైతే చాలా బాగా నచ్చాయి, క్యూట్గా ఉన్నాయి. హాయ్ హాయ్
హలో
అందరికీ, ఫ్రెండ్స్ అందరికీ హాయ్.
hello hello hello, hi hi बोलो, हाय बोलो, हाय।
హాయ్ బోలో చిన్న, హాయ్ బోలో. చాయ్ సమోసాతో పార్టీ అయిపోయింది అనుకుంటున్నారా? లేదు, ఫైనల్ ట్విస్ట్గా ఐస్ క్రీమ్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా తిన్న తర్వాత ఈ మహారాష్ట్రియన్స్ అసలు ఛత్రపతి శివాజీని ఎందుకు పూజిస్తారో కూడా చెప్తాను. ఐస్ క్రీమ్ని చూస్తే అస్సలు ఆగలేం కదా, స్టార్ట్ చేసేద్దాం మరి.
हिंदी में भी बात करो ना।
हिंदी में बोलना है क्या दीदी?
हाँ, हिंदी में बोल।
बहुत बढ़िया लग रहा है आइसक्रीम, बहुत टेस्टी है, बहुत बहुत धन्यवाद।
Thank you. हाँ।
ఇది చూస్తున్నారు కదా, ఇదైతే నాకు చాలా బాగా లైక్ అయింది. చాక్లెట్స్ డబ్బాలతో ఇది మెడలో దండ అనమాట. ఈ దండను ఓపెన్ చేసేసి ఇలాగా సూదితో ఒక అంటే ఒక స్ట్రక్చర్ వచ్చి దీనికి ఒక లుక్ వచ్చేలా తయారు చేశారు. అది ఇది నాకు చాలా బాగా లైక్ అయింది. అసలు థాట్కే మెచ్చుకోవాలి. నెక్స్ట్ వచ్చి మీరు
ఈ కుక్క పిల్లని చూసారా ఎంత బాగుందో. నేనేంటి అసలు ఇది స్పాంజా ఏంటని టచ్ చేసి చూసేసరికి అది నెక్ అనేది ఊగుతూ ఉంది. దాని మెడలో ఒక నెక్లెస్ కూడా, బ్యాంగిల్ అది.
ఇదైతే పెన్సిల్ ఆర్ట్ ఎంత నీట్గా వచ్చిందో, జెరాక్స్ టైప్ లో వచ్చింది కదా. నెక్స్ట్ విషయం అయితే నేను తెలియజేయాలనుకుంటున్నాను, ఈ మహారాష్ట్రియన్స్ అందరూ ఇంట్లో కూడా శివాజీ మహారాజ్ గా ఫోటో డెఫినెట్ గా ఉంటుంది. ఎందుకు అని అంటే ఈ మహారాష్ట్రని ఈ శివాజీ మహారాజే ఇక్కడ రాజుగా పరిపాలించి బ్రిటిష్ వాళ్ళతో పోరాడి వీళ్ళు కాపాడారు. అందుకే ఈయన ఒక దేవుడిగా ఇక్కడ అందరూ పూజిస్తూ ఉంటారనమాట. ఈ రోజు వ్లాగ్ అయితే ఇంతేనండి. ఫైనల్ గా దీదికి thanks చెప్తున్నా, ఎందుకంటే ఇంత మంచి ట్రీట్ ఇచ్చినందుకు thank you so much Didi, బహుత్ బహుత్ ధన్యవాద్. వీడియో కనుక లైక్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా ఇంకా మోర్ వీడియోస్, చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కాబట్టి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Bye bye.